నాలో చివరి శ్వాస వరకు పేదల పక్షాన వారికి న్యాయం జరిగే వరకు కోట్లాడుతూనే ఉంటా అని మాజీ ఎమ్మెల్యే నరేందర్ పేర్కొన్నారు. B R S party working president K T R పిలుపు మేరకు వరంగల్ రైల్వే స్టేషన్ సమీపంలోని గాంధీజీ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే నరేందర్ నివాళులర్పించి అనంతరం నరేందర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ తెలంగాణ యువతకు నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు గడిచాయని అన్నారు. వంద రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్పి నాలుగు వందల ఇరవై రోజులైనా హామీలు అమలు చేయకపోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నరేందర్ తెలిపారు.
గాంధీజీ గాంధీజీ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, జై తెలంగాణ. గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
వద్దురా పాలన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా పాలన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా పాలన,
కాంగ్రెస్ పాలన,
కాంగ్రెస్ కాంగ్రెస్. నాలుగు వందల ఇరవై హామీలను, నాలుగు వందల ఇరవై హామీలను, నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చినటువంటి దగుల్బాజీ నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చినటువంటి దగుల్బాజీ కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై హామీ.
చెట్టు మీద కొంగ.
ఇక్కడ పోవడానికి
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోసం ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, అలనుగాలు హామీలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చి ఈరోజు విస్మరించి ప్రజలను నానా ఇబ్బందుల పాలు చేస్తూ, ఇక్కట్ల పాలు చేస్తూ, వాళ్ళను రోడ్ల పాలు చేసే దిశగా పోతున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు గాంధీ మహాత్ముని యొక్క వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు వచ్చిన సందర్భంగా వారిచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఉన్నాయో, ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చమని మా నిరసనను గాంధీ మహాత్మునికి మా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రిప్రజెంటేషన్కు గాంధీ మహాత్ముడు అన్న వాళ్ళకు బుద్ధి చెప్పాలి. తెల్లారులైతే వాళ్ళ జాతీయ నాయకత్వం ట్యాగ్ పెట్టుకుంటారు గాంధీ అని చెప్పి మరి ఆఖరికి ఆ గాంధీ గారికి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రజల కోసం ప్రజలకు ఇచ్చిన హామీలను తప్పుతున్నారు కాబట్టి ఈ హామీల విషయంలో మా పోరాటం ఆగదు. ఈ ప్రాంతంలో ఆ హామీలను నెరవేర్చే.